సో కుంభమేళాకి రెడీ. నేను క్యూ లైన్లో ఆగిపోయినాయి. హాయ్ గాయ్స్, లేట్ అయిపోయింది. సో లేట్ అయిపోయింది బస్సు వచ్చేసరికి. సో నడుచుకుంటూ వెళ్తున్నాం, అందరం నడుచుకుంటూ వెళ్తున్నాం. వెళ్ళాల్సి ఇంకా 2 కిలోమీటర్స్ తినడానికి. వెళ్ళాక ఆల్రెడీ బస్సు చాలా లేట్ వచ్చింది. సో నడుచుకుని వెళ్ళాక ప్రయాగ్రాజ్ రేపు మార్నింగ్ కంటిన్యూ చేద్దాం బ్లాగ్. ఇంకా అయినా త్రివేణి సంగం నడుచుకుంటూ వెళ్తున్నాం. ఆటోల మధ్యలో ఆపేశారు, స్టాప్ చేశారు. ఇక అందరం నడుచుకుంటూ వెళ్తున్నాం. మిడ్ నైట్ 12 అయిపోయింది, ఇంకా చేరుకోలేదు. సగంలో బస్సు ఆపేశాడు 25 కిలోమీటర్స్ ఉండగా. తర్వాత ఆటో ఆపేశారు. అందరం నడుచుకుంటూ వెళ్తున్నాం. వెళ్ళి మార్నింగ్ షూట్ చేయాలి. మళ్ళీ మార్నింగ్ వెళ్ళి ప్రయాగరాజ్లో ఉండి అక్కడ తీయాలి. బాయ్ సంజీవ్. అందరూ నడుచుకుంటూ వెళ్తున్నారు. సో అందరితో ఇలా రోడ్డు మీద ప్రయాగరాజ్ దగ్గర త్రివేణి సంగం నడుచుకుంటూ వెళ్తున్నాం. అలాగే మోనాలిసా బొమ్మలు స్కూల్ బార్డర్, స్కూల్ గోడ మీద కూడా వేశారు మోనాలిసాని. చూడొచ్చు, ఇది కూడా మోనాలిసా పెయింటింగ్ కూడా వేశారు. Finally to Prayagraj. అందరు వెళ్ళే దారిలో చాలా శిబిరాలు ఉన్నాయి, చూడొచ్చు. ఇలా ఎక్కడ పడితే దారిలో 1 2 3 వస్తానే ఉన్నాయి, ఒకటి తర్వాత ఒకటి శిబిరాలు. సో ఆ శిబిరాలన్నీ కావాలంటే ఆ శిబిరాలు చాలా మంది స్టే చేస్తున్నారు కూడా శిబిరాలు ఉండడానికి. సో మేము అక్కడ శిబిరాలు కాకుండా డైరెక్ట్ గా సంగం ఘాట్ దగ్గరికి వెళ్తున్నాం అందరం. సో అందరం ఘాట్ దగ్గరికి వెళ్ళి అందరూ ముందున్నారు. సో అందరూ ముందు వెళ్తున్నారు. హాయ్ గాయ్స్, ఇక అందరం వెళ్తున్నారు. మాకు తెలుగు పరిచయం అయ్యాడు మా అందరితో, విరాట్ పరిచయం. అందరం కలిసి వెళ్తున్నాం త్రివేణి సంఘానికి. ఇందాక చెప్దాం అనుకోండి, మర్చిపోయాను. హాయ్ గాయ్స్, ఇప్పుడు మనం త్రివేణి సంఘం ఎక్కడికి వెళ్ళాలో ఒకటి తప్పిపోతే చూడకపోతే చూడండి, మ్యాప్ ఉంది, ఎక్కడెక్కడ మ్యాప్లు ఉన్నాయి. సో ఆ మ్యాప్ లో చూసి మీరు ఎటు వెళ్ళాలో ఎక్కడికి వెళ్ళాలో చూడొచ్చు. సో ఇది సముద్రం మా ద్వారం ఉంది. సో మనం ఇటు వెళ్ళాలనుకుంటా, ఇటేనా వెళ్ళేది? రుద్రాక్షలోని మాల్లు ఉన్నాయి, అందరూ ఉన్నారు.
మైక్ మైక్ గోపి ఇప్పుడు మోనాలిసా ఎక్కడ ఉందని ఎత్తుకుతున్నాడు.
లేదు లేదు, అడగలేదు, నేను మాల్ కోసం వచ్చాను. మాల్ చూస్తున్నాము, ఏమైనా తీసుకెళ్దామని. ఫ్రెండ్స్ అడిగారు, రిలేటివ్స్ కాదు, ఫ్రెండ్స్ అందరూ అడిగారు.
ఎవరు అడగలేదు, మోనాలిసా ఎత్తుకుతున్నాడు.
లేదు లేదు లేదు, ఫ్రెండ్స్ కోసమే. ఇక ఫ్రెండ్స్ కొంతమంది అడిగారు, వాళ్ళ కోసం తీసుకెళ్దామని చూస్తున్నాను.
మేల్ ఫీమేల్ ఏమున్నా
అన్నీ ఉన్నాయి, అన్ని రుద్రాక్షలు. ఈ దగ్గరకు వచ్చేసాం మనం. వీడియో చాలా త్రివేణి సంఘం వచ్చి చూడొచ్చు. సంఘం దగ్గరకు వచ్చేసాం. ఇందాకే ఇద్దరం కలిసి సంజీవ్ నేను కొంతమంది ఫ్రెండ్స్ కొద్దిగా మంది అందరం కలిసి ఒక రుద్రాక్ష తీసుకున్నాను. రుద్రాక్ష కాదు, రుద్రాక్ష మాల లాంటిది. అది స్నానం చేశాక వేసుకున్నా, చూస్తారులే. అది తీసుకున్నాను. అది తీసుకొని మంచిగా వీడియో లాగ్స్ వస్తాయి, చూడాలి. మంచిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. తీసైడ్ ఇదిగో ఈ అన్ని పొడుగు. మనం సముద్రం మంతం దగ్గర నుంచి స్ట్రైట్ గా వచ్చేస్తే డమూర్ ద్వారా వస్తుంది. మీరు ఎటు లైన్ మిస్ అవ్వకుండా సముద్ర ద్వారం నుంచి ఇటు డమూర్ ద్వారకు రావాలి. ఎక్కడ లైన్ మిస్ అయినా అడగచ్చు. సో ఇక్కడ నుంచి ఫాలో అవుదాం, ఎవరు మిస్ అవ్వకుండా చెప్తున్నాను.
जो भी सामान बेचने वाले लोग घाट पे मौजूद है वो घाट से दूर हट जाए, वरना उनका सारा सामान जब्त कर लिया जाएगा। जिसको भी बेचना है वो घाट से दूर हट के बेचेगा। धन्यवाद। सभी स्नानार्थियों से निवेदन है कि वो घाट पे बैठे। धन्यवाद।
హాయ్ గాయ్స్, గంగా దగ్గరే ఉన్నాం మనం ఇంకా. హాయ్ గాయ్స్, ప్రయాగరాజ్ స్నానం అయిపోయింది. అయిపోయాక మంచిగా రెడీ అయ్యాను. అందరం రెడీ అయిపోయి మళ్ళీ బయట కాశీకి బయలుదేరాం, బయటకు వెళ్తున్నాం. సో అందరూ ఎలా జరిగిందో దర్శనం చెప్తాను. అందరూ మీరు బ్లాగ్ చూసే ఉంటారు ఆల్రెడీ. చూసి కంటిన్యూ తర్వాత ఇది రిపీట్ అవుతూ ఉంటుంది బ్లాగు. సో అందరు రెడీ అయ్యి, అంటే ఫోటోలో పెడతాను, వీడియో నేను తీయలేదు కాబట్టి ఓన్లీ.
గాయ్స్, కాశీకి వచ్చేసాను. కాశీలో చూడొచ్చు మనం, మన తెలుగు లాంగ్వేజ్లో రాసి బోర్డులు అయితే పైన ఉన్నాయి, హిందీలో ఉన్నాయి.
హాయ్ గాయ్స్, కాశీ విశ్వనాథం టెంపుల్కి వచ్చాం. టెంపుల్ లైన్ వెయిట్ చేస్తున్నాం.
ಇದು ಡೀನ್ ಬ್ಯಾಂಕ್ ತಗೊಂಡು
3 అవర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాం. సో 3 అవర్స్ నుంచి 3 కిలోమీటర్స్ ఉంది, ఇంకా 3 to 4 కిలోమీటర్స్.
ಇವ್ರದ್ದು ವಿಜಯ ಬ್ಯಾಂಕ್ ಶೇರ್ ಅದರಲ್ಲಿ ಜಾಸ್ತಿ ಇದೆ ಅಂತೆ.
ఒక 30 to 40 minutes wait చేస్తున్నాం.
ಹಾಂ ಹೌದು, ಬ್ಯಾಂಕ್ ಆಫ್ ಬರೋಡಾದು ಫುಲ್ ಲಾಸ್ ಆಗಿತ್ತು.
ఇంకా పెద్ద లైన్ ఉంది, వెళ్ళాలి. వెళ్ళాక అయిపోయాక రేపు గంగా నది స్నానం, తర్వాత గంగా హారతి, ఇంకా అన్నపూర్ణదేవి, వారాహి టెంపుల్ అవన్నీ చూస్తాం.
ಇದು ನಾರ್ತಲ್ಲಿ ಇವ್ರ ಹೆಸರು ಬೇಕಲ್ಲ ಬ್ಯಾಂಕ್ ಆಫ್ ಬರೋಡಾ ಅಂತ, ಅದಕ್ಕೇನೆ. ಇಲ್ಲಾಂದ್ರೆ.
హాయ్ గాయ్స్, నైట్ 1:35 అయింది. అందరం మార్నింగ్ 4 o'clockకి దర్శనం ఉంది. సో ఇంకా లైన్లో వెయిట్ చేస్తున్నాం. సో వెయిట్ చేస్తున్నాం, అందరం కూర్చున్నాము. నైట్ ఏంటంటే నిద్ర వచ్చేస్తుంది, కానీ నిద్ర ఆపుకుంటూ పడుకున్నారు. సంజయ్ మాత్రం పడుకుని పోయాడు.
నిద్రపోయాడు. ఇలా తప్పిపోయినందుకు ఆడ పిలుస్తున్నారు మోహన్ మోహన్ అని. మన తెలుగు వాళ్ళు బీభత్సంగా అరిచేస్తున్నారు. సో అందరు రావాలనుకుని ముందుగా రావండి, ఎవరు మిస్ చేసుకోమాకండి. మంచి ట్రిప్ బాగుంది. సో వచ్చి ఇప్పుడు వెళ్ళాలి కాశీ విశ్వనాథ్. మార్నింగ్ 4కి దర్శనం. సో అప్పుడు దాకా 4 దాకా మనం వెయిట్ చేయడమే, ఇంకా time. Okay. Hi guys, morning, good morning. ఈ వీడియో మీరు ఎప్పుడు చూస్తున్నారు? మాకు మార్నింగే. సో మేము దర్శనం అయిపోయింది, బాగా బాగా దర్శనం చేసుకొని వచ్చాము, బాగా జరిగింది. కానీ రాత్రి అంతా నిద్ర సగం సగం నిద్రపోయి సగం నిద్రపోక అక్కడి మీదే వెయిట్ చేస్తూ. సో ఇది కానీ దాని లోపల బాగా స్ట్రక్చర్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మాత్రం బాగా కట్టారు. లోపల చాలా బాగుంది, చాలా బాగా కట్టారు, బాగా డెవలప్ చేశారు గుడిని, చాలా బాగుంది. దర్శనం బాగా అయింది, అందరం బాగా చూసాము దేవుణ్ణి.
నెక్స్ట్ అన్నపూర్ణ.
అందరిని బాగా చూసాము, అందరు చూసాము, చాలా బాగా జరిగింది. ఇది అంటే చాలా బాగా చేశారు, కానీ లోపల ఎక్స్పెక్ట్ చేయలేదు అంత బాగుందని. అండ్
Thank you.
<laughs> కాదు ఇట్రా తీసుకెళ్తా. మన మార్నింగ్ సుప్రభాతం మన తెలుగు ఎంఎస్ సుబ్బలక్ష్మి పాడింది, అది పెట్టారు. చాలా అసలు వెళ్ళగానే మీకు మన తిరుపతిలో ఉన్నట్టు అనిపిస్తుంది. ఎంఎస్ సుబ్బలక్ష్మితో ఉన్న సుప్రభాతం పెట్టారు మార్నింగ్, మంచి ఫ్రెష్ ఫీల్ ఉంది. Thank you.
మనం ఇక్కడ మన తెలుగు లాంగ్వేజ్, మన లాంగ్వేజ్లో షాప్స్ కానీ, అన్ని హోటల్స్ కానీ, రూమ్స్ కానీ అన్నీ మన లాంగ్వేజ్లో అన్నీ మన వాళ్ళందరూ ఆక్యుపై చేశారు కాశీని. ఒక ఏరియా, ఒక ఏరియా మొత్తం మన వాళ్ళే ఉన్నారు. మొత్తం మన తెలుగు మాట్లాడుకున్న వాళ్ళు షాప్స్ కానీ అన్నీ ఉన్నాయి. మంచిగా మేము అన్నీ ట్రై చేసాము. అక్కడ కాశీలో ఉండే స్వీట్స్ కానీ, డిఫరెంట్ డిఫరెంట్ స్వీట్స్ కానీ, కాశీని మంచిగా అన్నీ చూసాము, షాప్స్ చూసాము, ప్రసాదాలు కొనుక్కున్నాం. అండ్ లస్సీ కూడా తిన్నాము, చాలా బాగుంది లస్సీ మాత్రం, ఖచ్చితంగా ట్రై చేయండి. అన్ని షాప్స్ చూసుకుంటూ టెంపుల్స్కి వెళ్ళే మెయిన్ దారి ఇదే. మేము నుంచి అన్నపూర్ణాదేవి టెంపుల్కి వెళ్ళడానికి ఈ రూటే, అండ్ షాప్స్ రావడానికి ఈ రూటే. మంచిగా షాపింగ్ చేసి మంచిగా కొని అన్నీ కొనుక్కొని ఇంట్లో వాళ్ళకి కొని ఫ్రెండ్స్కి మేము అన్నీ కొనుక్కొని వెళ్ళాము. కానీ చాలా బాగుంది, మంచి కాశీ మాత్రం నిజంగా ఒక పాజిటివ్ వైబ్ ఇచ్చింది మొత్తానికి అందరికీ. మంచి చాంటింగ్ చేస్తున్నారు. ఇదే పొద్దున్నే మేము వచ్చి లైన్లో పక్కన సైడ్ ఈ లైన్లో నడుచుకుంటూ లైన్లో ఉండాల్సి వచ్చేది. ఇక్కడ నైట్ అయ్యేసరికి లైన్లో ఉన్నాము, మార్నింగ్ అయిపోయింది కాబట్టి మాకు మంచిగా జరిగింది దర్శనం. ఇక్కడ చూడొచ్చు మళ్ళీ ఎంత బాగా ఎక్సలెంట్గా జరుగుతుంది. ఇలా షాప్స్ కానీ లోపల అన్నీ మన షాప్సే ఉన్నాయి, అన్ని శారీస్ కానీ అన్నీ మనవే కొనే అంటున్నారు. ఇక తర్వాత అక్కడి నుంచి ఘాట్స్కి వచ్చాము, హరిశ్చంద్ర ఘాట్. హరిశ్చంద్ర ఘాట్ చాలా రద్దీగా ఉంది, అప్పటికే చాలామంది ఉన్నారు. సో నార్మల్గా జస్ట్ ఘాట్ల దగ్గర అటు ఇటు అలా తిరిగేసి నార్మల్గా చూసి, అంటే ఇంకా బోట్ రైడింగ్ అనేది ఏం చేయలేదు ఆ రోజు మాత్రం. అది తర్వాత రేపు చేసాము. అది చేసి నార్మల్గా అక్కడంతా ఘాట్లు నార్మల్గా చూసాం ఘాట్స్ని నుంచొని హరిశ్చంద్ర ఘాట్ కానీ పక్కన రాజ్ ఘాట్ కానీ అవన్నీ ఘాట్స్ అన్ని తిరిగాము. తిరిగి జస్ట్ చూసాము. కొన్ని పర్టికులర్ ఘాట్స్ దగ్గర మాత్రం చాలా రద్దీగా ఉంది, కొన్ని ఘాట్స్ దగ్గర చాలా ఫ్రీగా ఉంది. చూడొచ్చు, చాలా బాగుంది ఘాట్స్ కానీ వ్యూ కానీ.
ఘాట్స్ చూస్తుండగా మేము ఇలా చూసుకుంటూ వెళ్తుంటే మణికర్ణిక ఘాట్ వచ్చింది. ఇక మణికర్ణిక ఘాట్ దగ్గర ఉండి మనం చూడొచ్చు, మీకు గుర్తుంటుంది అది నేను చూపించిన పిల్లర్ ఫస్ట్ మనం కల్కి మూవీలో చూసిందే. ఇక అక్కడి నుంచి కొంచెంసేపు ఆ మణికర్ణిక ఘాట్ దగ్గర ఉండి వీడియోలు తీసుకున్నాం. వాళ్ళు చాలామంది ఇంకా అక్కడ ఫోటోలు తీసుకుంటున్నారు, మంచి వీడియోలు. నేను జస్ట్ ఇలా సైడ్ చిన్న చీప్ ఒక 15 సెకండ్స్ అలా తీసుకుని వచ్చేసాను.
హాయ్ గాయ్స్, మనం ఈరోజు సంకట్ మోచన హనుమాన్ టెంపుల్కి వచ్చాము. ఆ టెంపుల్కి వచ్చాము అందరం. సో ఆ టెంపుల్ సెర్చ్ చేసి ఇంకా చుట్టుపక్కల చాలా టెంపుల్ ఉన్నాయి చూసాం, వచ్చే దారిలో చూసాం అందరం. ఆ టెంపుల్ దుర్గామాత టెంపుల్ ఉంది, మాతా కాళీ టెంపుల్ ఉంది, ఇంకా చాలా టెంపుల్స్ ఉన్నాయి. సో ఆ టెంపుల్ అని ఎక్స్ప్లోర్ చేద్దాం, ఈ వీడియోలో ఎక్స్ప్లోర్ చూడొచ్చు. సో ఆ టెంపుల్ చూడండి, అదే టెంపుల్. సో మన టెంపుల్ లోపలికి వెళ్ళి దర్శనం ఎలా చెప్తాను. బాయ్. I guess దర్శనం అయిపోయింది, దర్శనం మంచిగా అయింది, దర్శనం బాగా జరిగింది. లోపల చాలా మంది యూత్ మెంబర్స్ అక్కడ నుంచొని బజరంగ్ చాలీస్ చదువుతున్నారు కూర్చొని. చాలా 30 to 40 members ఉన్నారు గుడి చుట్టూ చదువుతున్నారు. అండ్ పక్కనే రాముడి గుడి కూడా ఉంది, లోపల చిన్నగా రాముడి గుడి కూడా పెట్టారు. చాలా బాగుంది, దర్శనం బాగా జరిగింది. ఇప్పుడు ఇక్కడే దగ్గరగా ఒక 500 మీటర్స్ 600 మీటర్స్ లో ఉన్న దుర్గమ్మ గుడి, అంటే నీకు ఎగ్జాక్ట్ అక్కడికి వెళ్ళగానే చెప్తాను. దుర్గా కుండ్, కుండేనా? దుర్గా కుండ్కి వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళి అక్కడ నుంచి కంటిన్యూ చేద్దాం. హాయ్ గాయ్స్, ఇందాకే చెప్పినట్టుగానే దుర్గామాత టెంపుల్కి వచ్చాము. అదే దుర్గామాత టెంపుల్ మందిర్ ఆల్రెడీ దర్శనం అయిపోయింది. చాలా బాగా చేసుకున్నాము, చాలా డ్రమ్స్ ప్లే చేశారు, చాలా బాగా జరిగింది. చాలా అచ్చం అంటే మనం కొత్తగా చూసాం, మన సైడ్ జరిగినట్టే జరిగింది, చాలా బాగా జరిగింది, చాలా మంచిగా ఉంది. మంచి పాజిటివ్ వైబ్స్ ఉన్నాయి టెంపుల్లో. ఎవరైనా విజిట్ చేయాలంటే తప్పకుండా టెంపుల్ రండి, మంచి ఫీల్ వస్తుంది మీకు. మంచిగా ఈవినింగ్ కూడా రండి, మంచి చాలా టెంపుల్స్ ఉన్నాయి లోపల చూడడానికి. కృష్ణుడు అని చిన్న చిన్న టెంపుల్స్ ఉన్నాయి చూడండి, చూసి బాగా ఎక్స్ప్లోర్ చేయండి టెంపుల్ ని. ఒకసారి మళ్ళీ చూపిస్తాను. ఇది టెంపుల్ శ్రీ దుర్గామాత మందిర్ టెంపుల్ ప్రవేశ్. ఇది ఎక్కడ రోడ్ అంటే డైరెక్ట్ గా మీకు ఆంజనేయ స్వామి దగ్గర గుడికి తీసుకెళ్ళాను చూసా, ఆ రోడ్డుకి వెళ్తాను. ఇది క్రాస్ అయ్యి ఆ గుడికి వెళ్ళాలి. సో ఆ గుడి చూసుకొని ఇటు వచ్చాము. సో మీరు ఇది చూసుకుని అది వెళ్ళినా పర్వాలేదు, అది చూసుకుని ఇది వచ్చినా పర్వాలేదు. సో ఇక్కడ నుంచి అయిపోయింది ఈ రోజు. ఈ రోజు మాక్సిమం రూమ్కి వెళ్ళి ప్రసాదాలు తీసుకొని వెళ్ళిపోతాం. Thank you.
అన్నప్పుడు వచ్చి హాయ్ గాయ్స్, గంగా నదిలో స్నానం చేస్తాం, అయిపోయింది. ఈరోజు గంగలో స్నానం చేసేసి అందరం బోట్లు ఎక్కాం. అందరం బోట్లు ఎక్కేసి మొత్తం ఘాట్స్, అన్ని ఘాట్స్ చూద్దామని కూర్చున్నాం. అన్ని ఘాట్స్ చూసేసి అసలు గంగాహారతి ఇస్తారు, గంగాహారతి కూడా చూసేసి ఈరోజు నైట్ డిన్నర్ చేసి పడుకుని ఈరోజు ప్లాన్ అంతే. ఇక ఈరోజే లాస్ట్ డే. రేపు ఇక ఏమంటే చూసుకొని సామాన్లు కొనేసి రేపు ఈవినింగ్ బయలుదేరుతాం. హాయ్ గాయ్స్, సారీ, గంగాహారతి బంద్ చేశారు 15th దాకా. రద్దీ ఎక్కువ, చాలా మంది వచ్చారని. సో గంగాహారతి జరగలేదు, చూడలేదు. జస్ట్ కానీ అన్ని ఘాట్లు తిప్పొచ్చారు, అన్ని ఘాట్లు చూసాం. మణికర్ణికా ఘాట్, అన్ని ఘాట్స్ తిరిగి వచ్చాము. సో అన్ని ఘాట్లు తిరిగి వచ్చేసాము, చూసాము. సో ఈసారి మిస్ అయ్యాము గంగాహారతి. సో నెక్స్ట్ ఇయర్ వచ్చినప్పుడు అప్లోడ్ చేస్తాను.
మన టూర్ అయిపోయింది మొత్తం. కాశీలో కాశీ విశ్వనాథ్ అండ్ కాలభైరవ టెంపుల్, అమ్మవారి టెంపుల్ దుర్గా నేను చూపించినట్టు, అండ్ హనుమంతు టెంపుల్, ఈ 4 టెంపుల్ చూసాం. ఘాట్స్ అన్ని చూసాం, గంగనలో స్నానం చేసాం. సో ట్రిప్ అయిపోయింది. ఇక ఈ రోజు అంతా అయిపోయింది. ఇక బయటికి వెళ్ళిపోయి రూమ్ మాకు రూమ్స్ కూడా ఇచ్చేసారు కాబట్టి ఆ రూమ్స్ ఖాళీ చేసి వెళ్తున్నాం అందరం. సో అందరం బయటికి వెళ్ళిపోయి ఇక అక్కడ నుంచి ఇక బయటికి వెళ్ళిపోయి డైరెక్ట్గా తులసి ట్రావెల్స్ సారీ బయటికి వెళ్ళిపోయి బస్సు బుక్ చేశారు. ఆ బస్సులో నుంచి వచ్చేస్తాం మేము. అక్కడ నుంచి కాశ్మీర్ గేట్ రేపు వెళ్ళిపోతాం సాయంత్రానికి. సో కాలేజ్ అయిపోయింది, ట్రిప్ అయిపోయింది. Thank you for watching.